హాయ్, హలో, నమస్తే, welcome back to Triple R collections. ఈ రోజు వీడియో వచ్చేటప్పటికి డోలా సిల్క్లో బాందిని శారీస్ అయితే, బాందిని డిజైన్ శారీస్ అయితే తీసుకొచ్చేసామని. ఇక మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మేము ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ వరకు అయితే వస్తుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ శారీస్ వచ్చేటప్పటికి డోలా సిల్క్ శారీస్ అనమాట. ఫుల్గా అయితే బాందని ప్రింట్లో అయితే వచ్చాయి. మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా మంచి షార్ట్ పళ్ళు ప్యాటర్న్లో అయితే ఇచ్చారు. చాలా చాలా క్లాసీ లుక్గా అయితే ఉన్నాయన్నమాట. ఈ శారీస్ వచ్చేటప్పటికి బార్డర్ చూసారా, మనకి కింద వచ్చేటప్పటికి కంచి బార్డర్ అయితే ఇచ్చారు సిక్స్ ఇంచెస్. దానిపైన మళ్ళీ మనకి నెమలి అలాగే ఎలిఫెంట్ డిజైన్స్లో అయితే మనకి ప్రింట్ లాగా అయితే ఇచ్చారనమాట. చాలా బాగున్నాయి. మీకు శారీ అంతా కూడా దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఈ విధంగా బాందని ప్రింట్ అలాగే మనకి జరీ వీవింగ్ లైన్స్ దగ్గర దగ్గరగా అయితే ఇచ్చారు. మీకు వీడియోలో అర్థమవుతుందని అనుకుంటున్నాను. అలాగే మనకు అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ లాగా కూడా ఇచ్చారనమాట. పళ్ళు కూడా చాలా బాగుంది. కాంట్రాస్ట్ కలర్లో బార్డర్ అలాగే పళ్ళు, బ్లౌజ్ అయితే అద్దరిపోయాయి అనమాట. శారీ అంతా కూడా చాలా చాలా బాగుంది. లైట్ వెయిట్లో ఉంది. అలాగే మనకు సింగిల్ పళ్ళు వేసుకున్నా కూడా అసలు ట్రాన్స్పరెంట్గా ఏమీ లేకుండా చాలా బాగుంది. చాలా నీట్గా అయితే ఉంటుందన్నమాట. మనం వర్క్ బ్లౌజ్తో కనుక పేర్ చేసుకుంటే ఇంకా సూపర్గా అయితే అద్దరిపోతుంది అనమాట. ఇందులో కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఈ కలర్ వచ్చేటప్పటికి మనకి యాష్ కలర్కి రాణి పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. బార్డర్ కలర్లోనే షార్ట్ పళ్ళు అయితే ఇచ్చారు. అలాగే మనకి బార్డర్ కలర్లోనే ఈ రాణి పింక్ కలర్లోనే బ్లౌజ్ అయితే ఇచ్చారు. బ్లౌజ్లో కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ లాగా అయితే వైట్ కలర్లో ఇచ్చారు. అలాగే జరీ వీవింగ్ లైన్స్ అయితే మనకి శారీతో పాటు బ్లౌజ్ కూడా రన్నింగ్ అవుతూనే ఉన్నాయి. చూసారా, దగ్గర దగ్గరగా అయితే చాలా చాలా బాగున్నాయి. అలాగే ఇందులో ఇచ్చిన కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మీకు కనుక ఏ శారీ నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసి eight six three nine double one five seven one seven నెంబర్కి ఫోన్ ఆర్ మెసేజ్ చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. All over India courier service అయితే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి ఈ పర్పుల్ కలర్కి rose pink colour rose rose pink colour border అయితే ఇచ్చారు. బార్డర్ కలర్లోనే మనకి పళ్ళు అలాగే బ్లౌజ్ అయితే ఉంటుంది. All over India courier service అయితే అవైలబుల్గా ఉంటుంది. ఓన్లీ సి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. సిఓడి అయితే ఆప్షన్ అయితే అందుబాటులో లేదు, సో గమనించగలరు. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి ఎల్లోకి రత్నావళి బ్లూ కలర్, అలాగే ఈ పర్పుల్ కలర్కి నావీ బ్లూ కలర్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. కలర్స్ కూడా అన్నీ చాలా యూనిక్గా అయితే ఉన్నాయండి. మంచిగా మంచి డార్క్ కలర్స్ అలాగే ట్రెండీ కలర్స్ అయితే ఇచ్చారు. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి ఈ రామా గ్రీన్ కలర్కి మనకి మెరూన్ కలర్ షేడ్లో ఉన్న పింక్ కలర్ అయితే ఇచ్చారనమాట. అంటే డార్క్ పింక్ లాగా అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, మనకి బ్లౌజ్కి సారీ పైన కింద కూడా బార్డర్స్ అనేవి పెద్దగానే ఇచ్చారు. రెండు ఒకటే లాగా అయితే ఇచ్చారు. కాకపోతే పైన బార్డరు ఈ జరీ బార్డర్ ఉంది కదా, అదైతే కొంచెం చిన్నగా అయితే ఇచ్చారు. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి ఈ చాక్లెట్ కలర్కి వైలెట్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇంతేనండి ఈ video. Thank you for watching.